హోదా అని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకో మాకేం సైకో ఏం చేశాడు సైకో సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో వేయటం కాదు బట్టి పట్టం కాదు వేద మంత్రాలు బట్టి పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అవి బట్టి పట్టినంత మాత్రాన ఇట్టాకొంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఉంటాయి పేరుకేమో బయట మామూలుగా మై కూర్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అని చెప్పాను మనిషిలో మందేస్తే ఇది మన తంతు కామినేని చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ బో ఆకాశానికి చెబుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకెలేస్తే జగన్ బయటికి పరిగెత్తికొచ్చాడు అని ఆకాశాన్ని లేపితే ఈయన ఉండబట్టలేపోయాడు లేచిపోయి వెంటనే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవ తారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నిచు మాటల అసెంబ్లీలో ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తా మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతాను నన్ను అడిగావు బాలకృష్ణ నన్ను అడిగా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు నేను వచ్చి కలుస్తానని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతూ అంటున్నారు కొద్దిగా మాట్లాడండి సార్ అన్నాడు మీకు అభ్యంతరం అన్న నాకే అభ్యంతరం లేదు మాట్లాడి నేను మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి అండి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ప్రవర్తించండి వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్ది అవునండి బా ఆయన బామ్మదే మన దగ్గర కింద ఏం పని ఏంటి అంటాను అఖండా సినిమాకి లీనియంట్గా ఉండాలంటాను వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్భై కోట్లకు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూడండి పొమ్మని అడుగుతున్నాడండి సరే ఏదోటి మాట్లాడేది వాళ్ళకి సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మెత్తినాడు మనిషి జన్మెత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది ఏమవ్వాలి ఏం చేశారు కొడుకు సాయం చేశాడో తెలియదా చేశాడు కదా అడగంగానే మీరు రాబాబా మేము జగన్ దగ్గరికి అని చెప్పి చెప్పు తప్పే ఉంది రాజకీయంగా వాడుకో మేము ఎప్పుడు జగన్ కలవలేదని చెప్పు తప్పే ఉంది నిజమే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కలవలేదు ఓకే అంతేగాని నేను రానన్నాను ఎవడు రానన్నది ఎవడు హాస్పిటల్ బిల్లు కోసం డాక్టర్ హరికృష్ణ ఎవరైతే ఆరోగ్యశిషోవాడో హరికృష్ణతో మాట్లాడలేదు మా బావ ఉండంగానే ఆగిపోయినాయి మాకు బిల్లు ఇప్పించండి అని అడగలేదా బిల్లులు ఇవ్వలేదా జగన్ గారు ఏం సో మీ బసవతారకం హాస్పిటల్ని ఎప్పుడైనా ఇబ్బంది పెట్టాడా మీరు అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారికి ముందు అంటే మీ బా మీ బావ గవర్నమెంట్లో బసవతారకం హాస్పిటల్ క్యాన్సర్ హాస్పిటల్కి మీరు స్థలం తీసుకుని జగన్ వచ్చాడని చెప్పి కట్టకుండా మీరు హాస్పిటల్ ఆపేసి ఇప్పుడు కొత్తగా శంకుస్థాపన చేస్తారు మీరు అంటే ఎవడ సైకో నువ్వా సైకో జగన్మోహన్ రెడ్డి గారు సైకో సైకో బుద్ధులు సైకో ఆలోచనలు ఎవరై తప్పు కదా ఇది మాట్లాడచ్చా అని అడుగుతున్నాను ఇప్పుడు మీకు చిరంజీవి గారంటే పడదు ఈర్షి ఉంది పవన్ కళ్యాణ్ అంటే ఈశ్వర ద్వేషాలు ఉన్నాయి పట్టుకో అలా కూలి కూలు చచ్చిపోతున్నారు లోపల అది మీ బాబుకే చెప్పుకోవాలి బావా మనం సపరేట్గా తోసేద్దాం బాబా వీళ్ళు అనవసరం బావ మనం నూట అరవై నాలుగు అలా ఇరవై ఒకటో ఎంతో కదా మన పనిలో మనం ఉందాం బావానా అని మీ బాబు చెప్పుకోవాలి ఊరు వాళ్ళ జగన్ మీద పడి ఆడవడం ఎందుకు నిజంగానే ఈ కామినేని సినిమాసు ఇట్లాంటి అవాకులు చవాకులు తప్పుడు మాటలు నిజంగా చిరంజీవి గారికి విలువిచ్చి మర్యాద ఇచ్చి సొంత అన్నలాగా ఆయన్ని ఆత్మ అభిమానంతో చూసుకుంటే చివరికి పవన్ కళ్యాణ్ ఇట్లాంటి చాలామంది ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఎన్ని నిందలు మోసాం ఈరోజు దాకా కూడా దాదాపుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్ని నిందలు మోస్తూ వస్తున్నాం నిజంగా చిరంజీవి గారు ఇవాళ రాసినటువంటి ఉత్తరమే పవన్ కళ్యాణ్ వాగినప్పుడే రాసి ఉంటే కనుక అతను నోరు మోచబడేది జగన్ గారి మీద కూడా ఇంత విషం చిమ్మేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు సరే మంచికో చేడుకో చిరంజీవి గారిని కూడా స్వాగతిస్తున్నాను ఇట్లాంటి దుర్మార్గులు కామ్ని శ్రీనివాసు బాలకృష్ణ లాంటి తప్పుడు మాట్లాడేవాళ్ళు దుర్మార్గులు కిరాతకులు నోళ్లు మూహించేటువంటి మంచి పని వాళ్ళకైనా చేశారు చిరంజీవి గారు ఆయన మా ఆయన తక్షణం స్పందించినందుకు మనస్ఫూర్తిగా ఆయన స్వాగతిస్తున్నాం ఆయన మాటల్ని ఆయన చేసుకున్న రిలీజ్ చేసినటువంటి ఆ ఉవసరాన్ని జరిగిన సంఘటనలు చెప్తూ అంటే అంత గొప్పగా వాళ్ళని చూస్తే ఈ రోజుకి మేము తప్పులు ఉంటే సినిమా ఇండస్ట్రీ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని నేను నిలదీస్తున్నాను మేమిచ్చిన జివో రోజుకి మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు రద్దు చేయాలి కదా మా నిర్ణయం తప్పుడుదైతే సినిమా పరిశ్రమ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు అయితే మీరు ఎందుకు రద్దు రద్దు చేయట్లేదు అదే జీవన అనుసరించి వాళ్ళకి మీరు అందరికీ సినిమా రేట్లు ఎందుకు మీ దగ్గరికి రావాలని ఎందుకు కోరుకుంటున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని కాళ్ళకాడికి పిలిపించుకోవడం అని మీరు దుర్భాషలాడింది మరి ఇవాళ మీరేం చేస్తున్నారు అంటున్నారు ఎవరి కాళ్ళు బ్లాక్లో అమ్ముకోవచ్చు కదా మీరెందుకు నియంత్రిస్తున్నారు మీరెందుకు నియంత్రిస్తున్నారు మీ కాళ్ళ ఎందుకు రావాలని కోరుకుంటున్నారు మీ కాళ్ళకాడికి ఎందుకు రావాలని కోరుకుంటున్నారు అంటే మీరేమో పైనుంచి లోకం నుంచి సరాసరి బ్రహ్మదేవుడు నుంచి ఊడిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారేమో వాళ్ళమ్మ కడుపులోంచి ఊడిపడ్డాడు నేల మీద మీరు చేస్తే అన్ని పత్తి కవర్లు మీరు చేసేవన్నీ అతను చేస్తే పాప పాప పనులు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసి సిగ్గు లేకుండా అదే జీవన అనుసరిస్తున్నారు సినిమా ఇండస్ట్రీలో అదే సాంప్రదాయాన్ని అదే రూల్స్ని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు అని అడుగుతున్నాను కొనసాగించకూడదు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కూడా చిరంజీవి గారికి మహేష్ గారికి అలాగే మన రాజమౌళి గారికి ప్రభాస్ గారికి వీళ్ళందరికీ చెప్పారు నా భయం ఏం లేదు అన్న నా భయాలు ఒకటే మీరు సినిమా పేదవాడికి సినిమా టికెట్ అందకుండా తీసుకెళ్ళిపోయే పరిస్థితి ఉంటే కుటుంబం సినిమాకి వెళ్తే మినిమం వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు లేచి వెళ్ళిపోతే ఇవాళ ఓటీటీ వచ్చేసినాయి నెలకి వంద రూపాయలు కడితే చందా మొత్తం అన్ని సినిమాలు ఇంట్లో చూసే పరిస్థితి ఉన్నప్పుడు టీవీ స్క్రీన్లు కూడా మారిపోయినాయి అన్ని ఓఎల్జీడీలు ఇట్లాంటి రకరకాల రిజిస్టర్లు ఎయిట్ ఎయిట్ థౌజండ్కే టెన్ థౌజండ్కే భవిష్యత్తులో ఇంకా మారిపోయే పరిస్థితులు ఉన్నాయి హై క్వాలిటీతో హై రిజల్యూషన్తో సినిమా సౌండ్ సిస్టమ్ ఎఫెక్టివ్ సౌండ్ సిస్టమ్స్ వచ్చేసినాయి టీవీల్లో సినిమా దెబ్బతినేస్తుంది సినిమా థియేటర్లో కళ్యాణ మండపాలు గాను కాంప్లెక్స్లు కానీ మారిపోయే పరిస్థితులు వస్తాయి మీరేసుకుంటా సినిమా థియేటర్ దొరికే పరిస్థితి ఉండదమ్మా మీరు ఆలోచించండి అన్నా అని చెప్పి అందరికీ చెప్పారు